హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో బాలాజీ నగర్ పరిధిలో ఒక డూప్లెక్స్ అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క డూప్లెక్స్ యొక్క స్క్వేర్ ఫీటు, ఫేసింగు, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలో ఉన్నామండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. హాల్ కూడా చాలా విశాలంగా వచ్చింది. కింద సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుందండి. ఒక హాలు, కిచెను, అదేవిధంగా పూజా రూము, బాల్కనీ ఉంటుందండి. సర్వీస్ ఏరియా కూడా ఉంటుంది. ఇది టీవీ యూనిట్ అండి. ఒక డైనింగ్ ఏరియాకిను మనం హాల్ ఏరియాకిను డివైడ్ చేసిన ఆర్చ్ కూడా మనం వీడియో కవర్ చేశాము. ఇది డైనింగ్ ఏరియా అండి. పక్కనే కిచెన్ ఏరియా కూడా ఉంది. బెడ్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి 2600 స్క్వేర్ ఫీట్ అండి. గ్రౌండ్ వచ్చేసి 1300 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. అదేవిధంగా G+1 పైన డూప్లెక్స్ హౌసు 1300 స్క్వేర్ ఫీట్ వస్తుందండి. టోటల్గా 2600 స్క్వేర్ ఫీట్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. యూడిఎస్ వచ్చేసి, ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క యూడిఎస్ వచ్చేసి 9 అంకణాల వరకు వస్తుందండి. ఇక్కడ అంకణం వచ్చేసి 6 లక్షల వరకు ఉంది. కింద సింగిల్ బెడ్రూమ్ అండి. పైన రెండు బెడ్రూమ్లు వస్తాయి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క బడ్జెట్ వచ్చేసి 80 ల్యాక్స్ చెప్తున్నారండి. ఇది మనమైతే గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేసామండి. పైన మెట్ల ద్వారా పైకి వెళ్ళేసి G+1లో ఉన్న వీడియో కూడా కవర్ చేద్దాం మనము. G+1 house యొక్క డబల్ బెడ్రూమ్ వస్తుందండి. హాల్ కూడా చాలా విశాలంగా వచ్చింది. ఇదంతా కూడా డూప్లెక్స్ హౌస్లో ఉన్న G+1 house video cover చేస్తున్నామండి. మెట్ల ద్వారా అయితే మనము G+1 హౌస్లోకి వెళ్తున్నాము. 80 ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. ఫైనల్ రేట్ కూడా మనం డిస్ప్లేలో చూపించాము. 78 ల్యాక్స్ ఫైనల్ రేట్ చెప్తున్నారు. ఇప్పుడైతే మనం ఒక బెడ్రూమ్లోకి వచ్చాము. రెండు బెడ్రూమ్లు ఉంటాయండి. అటాచ్ వాష్రూము, అదేవిధంగా బాల్కనీ కూడా ఇచ్చున్నారు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూము. హాల్ కూడా, బెడ్రూమ్స్ కూడా చాలా విశాలంగా వచ్చాయండి. మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చాయి పైన అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799888 సంప్రదించవచ్చు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అన్నపూర్ణ అపార్ట్మెంట్ దగ్గరగా వస్తుందండి. Thank you so much for watching, friends. Thank you.